Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే లోహి చెప్పిన మాటలు విని నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మధునే చిన్ని అని నాగవల్లికి నిజం తెలిసిపోతుంది. ఇక లోహి, ఆంటీ ఎట్టి పరిస్థితుల్లో చిన్ని మ్యాడీని కలవకూడదు, అది మీరే చూసుకోవాలి అని అనగానే, లేదు, ఎప్పటికీ ఆ మధు మ్యాడీ లైఫ్లోకి రావడానికి వీల్లేదు. ఇన్ని రోజులు ఆ చిన్ని ఎక్కడుందా అని పిచ్చి వలలా తిరిగాము, కానీ ఆ చిన్ని మా కళ్ళ మీదే ఉందని అర్థమైపోయింది. ఇక దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో నాకు బాగా తెలుసు. అది ఎట్టి పరిస్థితుల్లో రేపు మ్యాడీని కలవనివ్వను, కలిసినా అదే చిన్ని అని అస్సలు చెప్పనివ్వను అని నాగవల్లి చెప్పగానే లోహిత చాలా సంతోషపడుతుంది. అమ్మయ్య, నా ప్లాన్ సక్సెస్ అయ్యింది, ఇక నేను హ్యాపీగా నిద్రపోవచ్చు, ఆ మధు సంగతి నాగవల్లి ఆంటీ చూసుకుంటుంది అని లోహి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఉదయం కాగానే మధు చాలా అందంగా రెడీ అయ్యి ముస్తాబవుతూ ఉంటుంది. మరో పక్క మ్యాడీ కూడా మధు తన చిన్నిని కళ్ళ ముందుకు తీసుకొస్తుంది అని చాలా ఎగ్జైట్మెంట్గా రెడీ అవుతూ ఉంటాడు. ఈరోజు మధు ఖచ్చితంగా నా చిన్నిని నాకు చూపిస్తుంది, నాకు పెద్ద సర్ప్రైజ్ అంటే అదే కదా అని అనుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. అప్పుడే నాగవల్లి మ్యాడీని చూసి, మ్యాడీ, ఆ మధుని కలవడానికి వెళ్తున్నావు కదూ, ఎట్టి పరిస్థితుల్లో ఆ మధు నిన్ను కలవదు, తనే చిన్ని అని నీతో ఎప్పటికీ చెప్పకుండా చేస్తాను అని నాగవల్లి కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఇక లోహి కూడా, వెళ్ళు మ్యాడీ వెళ్ళు, నువ్వు ఆ మధుని కలవడానికే వెళ్తున్నావని అర్థమైపోయింది, కానీ మీ మమ్మీ ఆ మధుని నీ దరిదాపుల్లో కూడా రాకుండా చేస్తుంది అని లోహి అనుకుంటూ ఉంటుంది. ఇక మధు అయితే మ్యాడీని కలవడానికి అందంగా రెడీ అవుతూ ఉంటే అప్పుడే రూప వచ్చి, ఏంటమ్మా ఈరోజు కాలేజ్ కూడా లేదు కదా, మరి ఎక్కడికి ఇంత పొద్దున్నే వెళ్తున్నావు? అమ్మా, నేను ఒక ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నాను, అది నా జీవితానికి సంబంధించింది, నన్ను ఆశీర్వదించమ్మా అని అనగానే రూప ఆశ్చర్యపోతుంది. ఏంటమ్మా కొత్తగా మాట్లాడుతున్నావేంటి, నీ జీవితానికి సంబంధించిన విషయం అంటే అని అనగానే, అమ్మా అదంతా తర్వాత చెప్తాను, ముందు టైం అవుతుందమ్మా, నేను వెళ్ళొస్తాను అని మధు హడావిడిగా బయటికి వెళ్తుంది. ఇక రూప అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఇదేంటి మధు ప్రవర్తనలో ఏదో తేడా కనిపిస్తుంది, మధు మాకెవ్వరికీ తెలియకుండా తన గతంలో వాళ్ళని కలుసుకుంటుందా? అలా కలుసుకోవడం తనకి ప్రమాదమని కావేరమ్మ చెప్పింది కదా, అసలు మధు ఏం చేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక మధు అలా స్కూటీపై వెళ్తూ ఉంటే నాగవల్లి మధుకి కాల్ చేస్తుంది. నాగవల్లి నుండి కాల్ రాగానే మధు, ఇదేంటి ఎప్పుడూ లేంది మ్యాడీ వాళ్ళ అమ్మగారు నాకు కాల్ చేస్తున్నారు అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో చెప్పండి అని అంటుంది. ఇక నాగవల్లి, ఏంటి మ్యాడీని కలవడానికి బయలుదేరిపోయావా అని అనగానే, అవునాంటీ, నేను మ్యాడీని కలుస్తానని చెప్పాను, మ్యాడీ నా కోసం వచ్చి వెయిట్ చేస్తూ ఉంటాడు, నేను వెళ్ళాలి అని అనగానే, వెళ్దువులే మధు, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి, నేను చెప్పేది విన్న తర్వాత నువ్వు మ్యాడీని కలవాలా వద్దా అని నిర్ణయం చేసుకో అని అనగానే, ఏంటండి నేను ఎట్టి పరిస్థితుల్లో మ్యాడీని కలిసే తీరుతాను, చెప్పాను కదా ఎవరి బెదిరింపులకి లొంగను అని అని అనగానే, అవును మధు నాకు తెలుసు నువ్వు ఎవరి బెదిరింపులకి లొంగవని, అందుకే నీకొక చిన్న విషయం చెప్పాలని ఫోన్ చేశాను అని అనగానే, విషయమా, ఏంటది అని అంటుంది. అదే మీ నాన్నగారు ఉన్నారు కదా, మీ నాన్నగారు మా దగ్గరే ఉన్నారు అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, మా నాన్న మీ దగ్గర ఉండడం ఏంటి? నేను ఇందాకే ఇంట్లో మా నాన్నని కలిసి మాట్లాడి వస్తున్నాను, అలాంటిది మా నాన్న మీ దగ్గర ఉండడం ఏంటి అని అనగానే, నేను చెప్పేది నిన్ను పెంచుకున్న నాన్న గురించి కాదు మధు, నీ కన్న తండ్రి బాలరాజు గురించి చెప్తున్నాను అని అనగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈవిడకి నిజం తెలిసిపోయిందా అని టెన్షన్ పడుతూ ఉంటే, ఏంటి మధు నోట్లో నుండి మాట రావడం లేదా? సారీ సారీ చిన్ని, నోట్లో నుండి మాట రావడం లేదా అని అనగానే ఇక మధు షాక్ అయిపోతుంది. చిన్నినా, చిన్ని ఎవరు అని అనగానే, ఇంకా నాటకాలు ఆడాకే, ఇన్ని రోజులు మా కళ్ళ ముందే ఉంది, మా కళ్ళు కప్పి తిరుగుతున్నావా, నువ్వే చిన్నివని నాకు మొత్తం తెలిసిపోయింది అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఇక మధు, ఓకే ఆంటీ, మీకు ఎలాగో నిజం తెలిసిపోయింది కదా, అయినా ఈ నిజం ఎప్పుడో ఒకప్పుడు తెలియాల్సిందే. అవును నేనే చిన్నిని, మ్యాడీ ప్రాణంగా ప్రేమిస్తున్న చిన్నిని నేనే. ఇక మ్యాడీని ఇబ్బంది పెట్టలేను, నా కోసం మ్యాడీ పిచ్చి వల్ల తిరుగుతున్నారు, అలాంటి మ్యాడీని ఇక బాధ పెట్టను. నేనే మ్యాడీ ముందుకు వెళ్ళి నేనే నీ చిన్నినని చెప్పేస్తాను అని అనగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏయ్ ఎంత ధైర్యమే నీకు అని అనగానే, అవునాంటీ, నేను ముందే అనుకున్నాను, నా మీద మీకు కోపం పోయిన తర్వాతే నేను చిన్నిగా మ్యాడీ ముందుకు రావాలి అనుకున్నాను. కానీ నా మీద మీకు రోజు రోజుకి కోపం రెట్టింపు అవుతుంది కానీ తగ్గడం లేదు. మీకోసం చూసుకొని నా మ్యాడీని నేను బాధ పెట్టలేను. మ్యాడీ అంటే నాకు కూడా పంచ ప్రాణాలు. నా మ్యాడీ అలా బాధపడుతూ ఉంటే నేను చూడలేను. అందుకే నేనే చిన్నినని మ్యాడీకి చెప్పేస్తాను. ఈరోజు నన్ను ఎవరూ ఆపలేరు అని అనగానే, చెప్పాను కదా నీ కన్న తండ్రి నా దగ్గరున్నాడని. నువ్విప్పుడు మ్యాడీతో నువ్వే చిన్నివని నిజం చెప్తే నీ తండ్రి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి ఏమంటున్నారు మీరు? అంటే మా నాన్న. అవునే, మీ నాన్న మా దగ్గరే ఉన్నాడు, మేమే మీ నాన్నని కిడ్నాప్ చేశాం అని అనగానే మధు షాక్ అయిపోతుంది. లేదు నేను నమ్మను అని అనగానే, అయితే నీకు ఒక వీడియో పంపిస్తాను చూడు, అప్పుడైనా నమ్ముదు కానీ అని నాగవల్లి మధుకి బాలరాజుని కట్లతో కట్టేసిన వీడియో పంపిస్తుంది. ఆ వీడియో చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక తన తండ్రిని అలాంటి పరిస్థితుల్లో చూసి మధు ఎమోషనల్ అయిపోతుంది. నాన్న అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఏంటి ఇప్పటికైనా నమ్ముతావా? చిన్ని అలియాస్ మధు, నీ కన్న తండ్రి మా చేతుల్లోనే ఉన్నాడు. ఇప్పుడు నువ్వు మ్యాడీతో నిజం చెప్తే నీ తండ్రి చనిపోతాడు అని అనగానే ఇక మధు షాక్ అయిపోతుంది. వద్దంటీ వద్దు, మా నాన్నని ఏం చెయ్యొద్దు. మా నాన్న కోసం నేను ఎక్కడెక్కడో వెతికాను, కానీ మా నాన్న మీ దగ్గరున్నాడని తెలుసుకోలేకపోయాను. మీకు దండం పెడతానంటీ, మా నాన్నని ఏం చెయ్యొద్దు అని అనగానే, అంటే ఏం చెయ్యాలో నీకు తెలుసు కదా, మ్యాడీకి నువ్వే చిన్నివని ఎప్పటికీ చెప్పకూడదు. అలా చెప్పావో నీ తండ్రి చచ్చాడే అని అనగానే, ప్లీజ్ ఆంటీ నేను ఎప్పుడూ నిజం చెప్పను, కానీ నాకు మా నాన్న కావాలి అని అనగానే, సరే సమయం వచ్చినప్పుడు నేనే మీ నాన్నని నీకు అప్పగిస్తాను, అప్పటి వరకు నోరు మూసుకొని ఒక మూల కూర్చో, ఇప్పుడు నువ్వు మ్యాడీని కలవడానికి వీల్లేదు అని అనగానే, అలాగే ఆంటీ అని మధు ఫోన్ కట్ చేస్తుంది. ఇక మధు అయితే కన్నీళ్ళు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి స్వామి ఇది, నేను నా మ్యాడీకి నేనే తన చిన్నినని చెప్పేలోపే ఇలాంటి వార్త తెలియజేశావు. ఇప్పుడు నాన్న ప్రాణాల మ్యాడీ ప్రేమ అని నేను ఆలోచిస్తే నాకు నా తండ్రి ప్రాణాలే ముఖ్యం. మ్యాడీ ప్రేమ ఇవాళ కాకపోతే తర్వాత అయినా పొందొచ్చు, కానీ మా నాన్న నాకు కావాలి. అందుకే నేనే చిన్నినని మ్యాడీకి తెలియనివ్వను అని మధు అనుకుంటూ ఉంటుంది. మ్యాడీ మధు కోసం చాలాసేపు వెయిట్ చేస్తాడు. ఇదేంటి ఈ మధు కరెక్ట్గా టెన్ థర్టీకి ఇక్కడ ఉండమని చెప్పి ఇంకా రాలేదేంటి అని మధుకి ఫోన్ చేస్తాడు. మ్యాడీ నుండి ఫోన్ రాగానే మధు ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. పాపం మ్యాడీ నా కోసం వెయిట్ చేసి నేను ఇచ్చే సర్ప్రైజ్ కోసం ఎగ్జైట్మెంట్తో వెయిట్ చేసి విసిగొచ్చి ఫోన్ చేసుంటాడు అని ఫోన్ లిఫ్ట్ చేసి మ్యాడీ అని అంటుంది. ఇక మ్యాడీ, ఏంటి మధు వాయిస్ అంత డల్గా ఉందేంటి, ఏం జరిగింది, ఏదైనా ప్రాబ్లమా? లేదు మ్యాడీ, ఏం ప్రాబ్లం లేదు అని అనగానే, మరి ఇంకా రాలేదేంటి మధు, నన్ను టైంకి రమ్మని చెప్పి నువ్వేంటి ఇంత లేట్? రా మధు, నువ్విచ్చే సర్ప్రైజ్ కోసం నేను ఎంతగానో వెయిట్ చేస్తున్నాను అని అనగానే మధు చాలా బాధపడుతుంది. మ్యాడీ అది I'm sorry మ్యాడీ అని అనగానే, ఏమైంది మధు? మ్యాడీ, నేను నిజంగా ఒక ఒక పెద్ద సర్ప్రైజ్ని నీ కళ్ళ ముందుకు తీసుకురావాలనే బయలుదేరాను, కానీ అది మధ్యలోనే ఆగిపోయింది అని అనగానే, ఏంటి మధు ఏమంటున్నావు నువ్వు? అవును మ్యాడీ, చిన్ని నాకు ఎక్కడుందో తెలిసిన తెలుసని ఎవరో ఫోన్ చేసి చెప్పారు. తర్వాత తెలుసుకుంటే వాళ్ళు ఫోన్ చేసి చీట్ చేశారని తెలిసింది, అందుకే చాలా బాధగా ఉంది అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి మధు ఏమంటున్నావు? అవును మ్యాడీ, నీ చిన్నిని ఈరోజు నీ కళ్ళ ముందుకి తీసుకురావాలి అని అనుకున్నాను, కానీ అది నా వల్ల కాలేదు అని మధు బాధపడుతూ ఉంటే మ్యాడీ కూడా చాలా అప్సెట్ అవుతాడు. పోనీలే మధు, నా జాతకమే అంతా, ఎప్పుడు చిన్ని నా దాకా వచ్చి నన్ను కలవకుండానే వెళ్తుంది, అది నీ ప్రాబ్లం కాదు, నా దురదృష్టం అని మ్యాడీ అనగానే, మ్యాడీ ప్లీజ్ నువ్వు అలా మాట్లాడకు, ఏదో ఒకరోజు నీ చిన్ని నీ ముందుకి వస్తుంది మ్యాడీ అని అనగానే, లేదు మధు, ఇక నాకు ఆ ఆశ చచ్చిపోయింది. ఈరోజు నువ్వు రాత్రి చెప్పిన మాటలతో ఖచ్చితంగా నా చిన్ని నాకు కనిపిస్తుంది అనుకున్నాను, కానీ ఇప్పుడు నీ నువ్వు చెప్పిన మాటలతో ఇక నాకు ఆశ పూర్తిగా చచ్చిపోయింది అని అనగానే, అలా అనకు మ్యాడీ, ఖచ్చితంగా నీ చిన్ని నీకు దగ్గరవుతుంది.
మ్యాడీ, నువ్వు ఇవేవి ఆలోచించకుండా మనసు ప్రశాంతంగా ఉంచుకో, నేనిప్పుడు అక్కడికి రాలేను అని అనగానే మ్యాడీ, మధు నీతో మాట్లాడాలి, చిన్ని గురించి కాదు, ఒకసారి రా మధు. లేదు మ్యాడీ, నేను రాలేను, నా మొహాన్ని నీకు చూపించలేను, నేను రేపు నిన్ను కలుస్తాను అని మధు ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక మ్యాడీ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. పాప మధు నన్ను చిన్నిని కలపడానికి చాలా ప్రయత్నాలు చేసింది, కానీ అవేవీ ఫలించలేదు. మధు చాలా బాధపడినట్టుంది, నా దురదృష్టానికి మధు బాధపడుతుంది అని మ్యాడీ చాలా ఎమోషనల్గా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అటుగా హాఫ్ టికెట్ వచ్చి మహి బాధపడుతూ ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ అబ్బాయి ఆ దేవా కొడుకు మహి కదా, మొన్న చిన్నితో మాట్లాడుతుంటే చూశాను, ఈ అబ్బాయి ఏంటి ఇక్కడ ఉండి ఇలా ఏడుస్తున్నాడు అని హాఫ్ టికెట్ చాటుగా ఉండి మ్యాడీ మాటలు వింటూ ఉంటాడు. మ్యాడీ అక్కడే ఉన్న ఒక బండరాయిని దేవుడు అనుకొని ఆ దేవుడితో తన బాధనంతా చెప్పుకుంటూ ఉంటాడు. ఏంటి స్వామి ఇది, చిన్నప్పుడే మీ ప్రాణ స్నేహితులైన చిన్నిని నాకు దూరం చేశావు, పది సంవత్సరాలు తనకి దూరం చేశావు, మళ్ళీ తన కోసం ఇండియా వచ్చాను, ఇంట్లో వాళ్ళందరినీ ఎదిరించి నా చిన్ని కోసమే బ్రతుకుతున్నాను, కానీ నా చిన్ని ఇప్పటి వరకు కళ్ళ ముందుకు తీసుకురాలేకపోయావు, తనే నా ప్రాణం. ఇంకో పది రోజుల్లో చిన్నిని తీసుకురాకపోతే నేను శ్రేయాని పెళ్లి చేసుకోవాలని ఇంట్లో అమ్మ నాన్న చెప్తున్నారు. అదే కానీ జరిగితే నేను ప్రాణాలు వదిలేస్తాను. నా మనసులో చిన్నికి తప్ప ఇంకెవ్వరికీ స్థానం లేదు. నా చిన్ని నాకు కనిపించినప్పుడు నేనెందుకు బ్రతకాలి? లేదు స్వామి, నాకు ఇక బ్రతకాలని లేదు. నా చిన్ని నాకు కనిపిస్తుందన్న ఆశ పూర్తిగా చచ్చిపోయింది. అందుకే నేను కూడా చచ్చిపోతాను. నా మనసులో చిన్నిని పెట్టుకొని నేను వేరొక అమ్మాయి మెల్లో తాళి కట్టలేను. అందుకే నేనే చనిపోతాను అని మ్యాడీ మాట్లాడుకుంటూ ఉంటే అవన్నీ హాఫ్ టికెట్ విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఈ బాబు చిన్నిని ఇంతలా ప్రేమిస్తున్నాడా? చిన్నితో మొన్న మాట్లాడాడు కదా, అంటే మధునే చిన్ని అని ఈ అబ్బాయికి తెలుసుండదు. చిన్నిని ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, ఇలాంటి అబ్బాయి చనిపోకూడదు అని హాఫ్ టికెట్ అక్కడికి వచ్చి మ్యాడీని ఆపుతాడు. హాఫ్ టికెట్ని చూసి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎవరండి మీరు, వదలండి, నన్ను చనిపోనివ్వండి అని అనగానే, ఏంటి బాబు ఈ సృష్టిలో ఎన్నో సమస్యలున్నాయి, అన్నిటికీ చావొక్కటే పరిష్కారం కాదు కదా అని అనగానే, లేదండి, నా సమస్యకి చావే పరిష్కారం. నేను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి దొరుకుతుందని ఇన్ని రోజులు ఆశగా ఎదురుచూశాను, కానీ తను నాకు కనిపించలేదు. ఇక నేను బ్రతకను అని అంటూ ఉంటే, బాబు నువ్వు తొందరపడకు, నువ్వు ప్రేమించే అమ్మాయి ఎక్కడుందో నాకు బాగా తెలుసు అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? అవును బాబు, మీరు చిన్ని కోసమే వెతుకుతున్నారు కదా అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. అవునండి, నేను చిన్ని కోసమే వెతుకుతున్నాను. చిన్ని ఎవరో మీకు తెలుసా అని అనగానే, నాకెందుకు తెలియదు బాబు, నాకు బాగా తెలుసు. నేను బాలరాజ్ అన్న ఫ్రెండ్ హాఫ్ టికెట్ని. చిన్ని నాకు చిన్నప్పటి నుండి తెలుసు, మొన్న ఈ మధ్య తనని కలిశాను అని అనగానే ఇక మ్యాడీ చాలా సంతోషపడతాడు. ఇక దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి నాకు ఇన్నాళ్ళకి ఒక దారి చూపించావా, నా చిన్ని కనిపించే మార్గం చూపించావా అని చాలా సంతోషపడుతూ, పదండి నా చిన్నిని నిన్ను వెంటనే చూడాలి, తనిప్పుడు ఎక్కడుంది అని అనగానే, తీసుకెళ్తాను బాబు, నిన్ను మా చిన్ని దగ్గరికి తీసుకెళ్తాను పద అని హాఫ్ టికెట్ మ్యాడీని నేరుగా మధు ఇంటికే తీసుకొస్తాడు. అది చూసి మధు ఆశ్చర్యపోతాడు. ఇదేంటి, ఇతను చిన్ని ఇంటికి తీసుకెళ్తానని మధు ఇంటికి తీసుకొచ్చాడేంటి అని అనుకుంటూ ఇంటి లోపలికి వెళ్తాడు. ఇక మధు అయితే ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక హాఫ్ టికెట్ డోర్ కొడుతూ ఉంటాడు. ఇక మధు ఎవరై ఉంటారా అని వచ్చి డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. అలా చూసేసరికి అక్కడ హాఫ్ టికెట్ మ్యాడీ ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, హాఫ్ టికెట్ మ్యాడీ కలిసి వచ్చారు, హాఫ్ టికెట్ మ్యాడీకి నేనే చిన్నినని చెప్పాడా అని కంగారు పడుతూ ఉంటుంది. హాఫ్ టికెట్ నువ్వేంటిక్కడ, మ్యాడీ ఏంటి మీరు ఇలా వచ్చారు అని అనగానే ఇక మ్యాడీకి ఏమీ అర్థం కాదు. ఇక హాఫ్ టికెట్ ఏంటండి నన్ను చిన్ని దగ్గరికి తీసుకెళ్తానని మధు దగ్గరికి తీసుకొచ్చారేంటి అని అనగానే ఇక హాఫ్ టికెట్ చిన్ని వైపే చూస్తూ ఉంటాడు. ఇక మధు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి హాఫ్ టికెట్తో నిజం చెప్పొద్దని సైగలు చేస్తూ ఉంటుంది. ఇక మ్యాడీ చెప్పండి ఏం మాట్లాడరేంటి, మధు ఇతను చిన్నిని తీసుకొస్తానని మీ ఇంటికి తీసుకొచ్చాడు అని అనగానే ఇక హాఫ్ టికెట్ మధు ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. ఇక మ్యాడీ చెప్పండి అసలు మీకు చిన్ని తెలుసా లేదా అని అనగానే తెలుసు, చిన్ని నీ కళ్ళ ముందే ఉంది బాబు అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? నా చిన్ని నా కళ్ళ ముందుంటే నేనెందుకు చిన్ని కోసం పిచ్చి వాళ్ళ వెతుకుతాను అని అనగానే, బాబు నీ కళ్ళ ముందు ఉన్న ఈ మధునే నువ్వు ప్రాణంగా ప్రేమిస్తున్న చిన్ని అని అనగానే ఇక మధు మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మ్యాడీ, ఏంటి ఏమన్నారు? మధునే చిన్నినా? అవును బాబు, మధునే చిన్ని అని అనగానే ఇక మ్యాడీ షాక్ అయిపోతాడు. ఇక మధు అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మ్యాడీ మధు దగ్గరికి వచ్చి, ఏంటి మధు, అతను చెప్తుంది నిజమా? నువ్వు నువ్వు నా చిన్నివా అని అనగానే మ్యాడీ అది అది అని కంగారు పడుతుంది. ఒక్కసారిగా మ్యాడీ చి మధు చెయ్యి తీసి తన నెత్తి మీద పెట్టుకుంటాడు. నా మీద ఒట్టేసి చెప్పు మధు, నువ్వు చిన్నివే కదా అని అనగానే ఇక మధు, అవును మ్యాడీ, నేనే నీ చిన్నిని అని అంటుంది. అది విని మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కోపంతో మధు చెంప పగలగొడతాడు. అది చూసి మధు హాఫ్ టికెట్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నీకేమన్నా పిచ్చా? నీకోసం పిచ్చి వల్ల తిరిగాను, నీ కళ్ళ ముందే నీకోసం ఎంతలా బాధపడ్డానో, ఎంత నరకం అనుభవించానో కళ్ళారా చూసి కూడా నేనే నీ చిన్నినని చెప్పాలనిపించలేదా అని అనగానే మధు ఏడుస్తూ ఉంటుంది. ఇక హాఫ్ టికెట్ కూడా, బాబు నేనే మధుకి చిన్ని అని బయటపడొద్దని చెప్పాను, కానీ నువ్వు మా చిన్నిని ప్రాణంగా ప్రేమిస్తున్నావని ఇందాకే అర్థమైంది. అమ్మ మధు, నువ్వు కనిపించలేదని ఈ బాబు అక్కడే దేవుడి ముందు ప్రాణాలు వదిలేయాలనుకున్నాడు. ఆ పరిస్థితుల్లో నేను నిజం చెప్పక తప్పలేదమ్మా అని అనగానే ఇక మధు ఏడుస్తూ ఉంటుంది. మ్యాడీ మధు దగ్గరికి వెళ్ళి, I'm sorry చిన్ని, నేను బాధలో కొట్టేశాను అని అనగానే, తప్పు లేదు మ్యాడీ, నేను చేసిన తప్పుకి నువ్వు కొట్టిన తప్పు లేదు అని ఇక మధు కూడా అంటూ ఉంటుంది. ఈ విధంగా హాఫ్ టికెట్ ద్వారా మధు మ్యాడీ కలవబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.